స్వాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ, ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ, శరణాగతం కృష్ణ. మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ, శరణాగతం. మధురాపురి సదన మృదువదన మధుసూదన స్వాగతం కృష్ణ కృష్ణ.
ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. అంబ ఓ తల్లి, భగవద్గీతే భగవద్గీత, త్వాం అనుసందదామి నీకు గౌరవపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. భగవత నారాయణేన స్వయం సాక్షాత్తు భగవంతుడైన నారాయణుని చేత పార్థాయ ప్రతిబోధితాం అర్జునునికి బోధింపబడిన పురాణ మునినాం పురాణాలు రచించిన ముని వ్యాసేన గ్రథితాం వ్యాస మహర్షి రచించిన మధ్యే మహాభారతం మహాభారతం మధ్యలో ఉన్న అద్వైతామృత వర్షిణీం అద్వైతమనే మకరందాన్ని వర్షింపజేసే అష్టాదశాధ్యాయిని అష్టాదశ అధ్యాయాలు ఉన్నాయి. పద్దెనిమిది అధ్యాయాలు కల భవద్వేషిని సంసారాన్ని నాశనం చేసేది ఓ తల్లి భగవద్గీత, నీకు నమస్కారం చేస్తున్నాను, గౌరవపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. సాక్షాత్తు భగవంతుడైన నారాయణుని చేత అర్జునునికి బోధింపబడిన, పురాణాలు రచించిన వ్యాస మహర్షి రచించిన మహాభారతం మధ్యలో ఉన్న అద్వైతమనే మకరందాన్ని వర్షింపజేసే పద్దెనిమిది అధ్యాయాలతో ఉన్న భగవద్గీత సంసారాన్ని నాశనం చేస్తుంది. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర येన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే, విస్తారమైన లోతైన జ్ఞానం ఉన్న ఓ వ్యాసాచార్య, పుల్లారవిందాయతపత్ర నేత్ర, పూర్తిగా వికసించిన కమల పువ్వుల్లాంటి అందమైన కన్నులు కలవాడ, త్వయా జ్ఞానమయ ప్రదీప ప్రజ్వాలిత, నీ జ్ఞానంతో జ్ఞానజ్యోతిని వెలిగించినవాడ, భారత తైలపూర్ణ, భారతమనే తైలంతో నమోస్తుతే నీకు నమస్కారం చేస్తున్నాను. విస్తారమైన లోతైన జ్ఞానమున్న ఓ వ్యాసాచార్య, పూర్తిగా వికసించిన కలువ పువ్వుల వంటి అందమైన కన్నులు కలవాడ, మహాభారతమనే తైలంతో నీ జ్ఞానాన్ని జ్ఞాన జ్యోతిని వెలిగించినవాడా, నీకు నమస్కారం చేస్తున్నాను. ప్రపన్న పారిజాతాయ స్తోత్రవేత్రైక పాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ప్రపన్న పారిజాతాయ, పారిజాత వృక్షంలా తనను శరణు కోరిన వారికి కోరికలు తీర్చేవాడు. స్తోత్రవేత్రైక పాణయే, ఒక చేత్తో అశ్వాలను అదిలించి పగ్గాలను పట్టుకున్నవాడు. జ్ఞానముద్రాయ, ఒక చేత్తో చిన్ముద్రను వేసేవాడు. గీతామృత దుహే, గీత అనే అమృతాన్ని పాలలా చిలికినవాడు. కృష్ణాయ నమః అయిన ఆ కృష్ణ పరమాత్మకు నమస్కారములు. పారిజాత వృక్షంలా తనను శరణు కోరిన వారికి కోరికలను తీర్చేవాడు. ఒక చేత్తో అశ్వాలను అదిలించే పగ్గాలను పట్టుకున్నవాడు. ఒక చేత్తో చిన్ముద్ర వేసేవాడు. గీత అనే అమృతాన్ని పాలలా చిలికినవాడు అయిన కృష్ణ పరమాత్మకు నమస్కారములు.
సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహత్. సర్వోపనిషదో గావో, ఉపనిషత్తులన్నీ ఆవుల వంటివి. దోగ్ధా గోపాలనందనః, గోపాలనందనుడైన కృష్ణ పరమాత్మ వాటి పాలు పితికాడు. పార్థో వత్సః, అర్జునుడు దూడలాంటివాడు. దుగ్ధం గీతామృతం మహత్, ఆ పాలు మహత్తరమైన గీతామృతము. ఉపనిషత్తులన్నీ ఆవుల వంటివి. గోపాలనందనుడైన కృష్ణ పరమాత్మ వాటి పాలు పితికాడు. అర్జునుడు దూడలాంటివాడు. ఆ పాలు మహత్తరమైన గీతామృతము. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవ సుతం దేవం, వసుదేవుని పుత్రుడు, దేవకీ పరమానందం, తల్లి దేవకికి పరమానందాన్ని చేకూర్చినవాడు. కంస చాణూరమర్దనం, కంస చాణూరులను వధించినవాడు. జగద్గురుం, జగత్తుకు గురువైనవాడు. కృష్ణం వందే, ఆయన కృష్ణ పరమాత్మకు నమస్కారములు. వసుదేవుని పుత్రుడు, తల్లి దేవకికి పరమానందాన్ని చేకూర్చినవాడు, జగత్తుకు గురువైనవాడు, కంస చాణూరులను వధించినవాడు ఆయన కృష్ణ పరమాత్మకు నమస్కారములు. భీష్మ ద్రోణతటా జయద్రథ జల గాంధార నీలోత్పల శల్యగ్రాహవతీ కృపేణ వహని కర్ణేన వేలాకుల అశ్వత్థామ వికర్ణ ఘోరమకరా దుర్యోధనావర్తిని సోత్తీర్ణ ఖలు పాండవైరణనది కైవర్తక కేశవః. రణనది, ఆ మహాభారత యుద్ధ నదికి భీష్మద్రోణ తట, భీష్మద్రోణులు తీరాలు. జయద్రథ జల, జయద్రథుడు నీరు.
గాంధార నీలోత్పల, గాంధార రాజకుమారుడు నీలి కలవ పువ్వు. శల్యగ్రాహవతి, శల్యుడు మొసలి. కృపేణ వహని, కృపాచార్యుడు అంతర్వాహిని. కర్ణేన వేలాకుల, కర్ణుడు మిన్నంటి ఎగిసే అలలు. అశ్వత్థామ వికర్ణఘోర మకర, అశ్వత్థామ వికర్ణులు ఘోరమైన తిమింగలాలు. దుర్యోధనావర్తిని, దుర్యోధనుడు సుడిగుండం. కైవర్తక కేశవ, నైపుణ్యంతో పడవ నడిపే కేశవుడి వల్ల ఉత్తీర్ణ కలు పాండవైహి, పాండవులు ఆ రణనదిని దాటారు. మహాభారత రణనదికి భీష్మద్రోణులు తీరాలు, జయద్రథుడు నీరు, గాంధార రాజకుమారుడు నీలి కలవ పువ్వు, శల్యుడు మొసలి, కృపాచార్యుడు అంతర్వాహిని, కర్ణుడు మిన్నంటి ఎగిసే అలలు, అశ్వత్థామ వికర్ణులు ఘోరమైన తిమింగలాలు, దుర్యోధనుడు సుడిగుండం. అయినా నైపుణ్యంతో పడవ నడిపే కేశవుడి వల్ల పాండవులు ఆ రణనదిని దాటగలిగారు, దాటారు కూడా. పారాశర్యవచస్సరోజమమలం గీతార్థ గంధోత్కటం నానాఖ్యానక కేసరం హరికథా సంబోధనాబోధితం లోకే సజ్జన షట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాత్ భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. అమలం భారత పంకజం, శుద్ధమైన పంకజం లాంటి మహాభారతం. పారాశర్య వచస్సరోజం, పారాశర్యుని అంటే వేదవ్యాసుని వాగ్ధాటి అనే కొలనులో పుట్టిన కలువ పువ్వు. గీతార్థ గంధోత్కటం, భగవద్గీత అనే సుగంధాలను వెదజల్లుతోంది. నానాఖ్యానక కేసరం, అనేక కలువరేకులు లాంటి అనేక కథలతో నిండి ఉన్నది. హరికథ సంబోధనా బోధితం, కృష్ణ పరమాత్మ కథలతో పూర్తిగా వికసించి ఉంది. లోకే సజ్జన షట్పదైహి, లోకంలోని సజ్జనులనే తేనెటీగలు. అహరహ పేపీయమానం ముదా, ఆనందంగా ప్రతిరోజు దానిలోని మధువును గ్రోలుతున్నారు. ప్రధ్వంసి, అది కలియుగంలోని మలినాలను ధ్వంసం చేస్తుంది. భూయాత్ న శ్రేయసే, అటువంటి మహాభారతం మాకు మంగళాలను చేకూర్చుగాక. శుద్ధమైన పంకజంలాంటి మహాభారతం. పారాశర్యుని అంటే వేదవ్యాసుని వాగ్ధాటి అనే కొలనులో పుట్టిన కలువ పువ్వు.
భగవద్గీత అనే సుగంధాలను వెదజల్లుతోంది. అనేక కలువరేకులు లాంటి అనేక కథలతో నిండి ఉన్నది. కృష్ణ పరమాత్మ కథలతో పూర్తిగా వికసించి ఉంది. లోకంలోని సజ్జనులనే తేనెటీగలు ఆనందంగా ప్రతిరోజు దానిలోని మధువును గ్రోలుతున్నారు. అది కలియుగంలోని మలినాలను ధ్వంసం చేస్తుంది. అటువంటి మహాభారతం మాకు మంగళాలను చేకూర్చుగాక. శుద్ధమైన పంకజంలాంటి మహాభారతం. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. పరమానంద మాధవం, పరమానందాన్ని చేకూర్చే మాధవునికి. యత్కృప ఆయన కృప. మూకం వాచాలం కరోతి మూగవాడిని ధారాళంగా మాట్లాడేలాగా చేస్తాడు. పంగుం గిరిం లంఘయతే కుంటివాడు ఎత్తైన కొండ ఎక్కేలాగా చేస్తాడు. తం మాధవం అహం వందే, అటువంటి మాధవునికి నేను నమస్కరిస్తున్నాను. ఎవరి కృపైతే మూగవాణ్ణి ధారాళంగా మాట్లాడేలాగా చేస్తుందో, కుంటివాడిని ఎత్తైన కొండ ఎక్కేలా చేస్తుందో, అటువంటి కృపానిధి ఆయన పరమానంద మాధవునికి నేను నమస్కరిస్తున్నాను. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదై గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. యం బ్రహ్మా వరుణేంద్ర రుద్ర మరుత స్తున్వంతి, ఆ భగవంతుణ్ణి బ్రహ్మ, వరుణుడు, ఇంద్రుడు, మరుతుడు స్తుతిస్తున్నారు. దివ్యైస్తవైః దివ్యమైన స్తోత్రాలతో. ఎం సామగాహ గాయంతి భూలోకంలోని సామవేదాన్ని గానం చేస్తారు. వేదైహి అన్ని వేదాల ద్వారా భగవంతుని స్తుతిస్తారు. అంగపదక్రమోపనిషదైహి వేదాంగాలు, పదాలు, పదక్రమాలు, ఉపనిషత్తులు కూడా కీర్తిస్తాయి.
యోగినః యం పశ్యంతి, గొప్ప యోగులు నిన్ను చూస్తారు. మనసా తద్గతేన, నీ మీద దృష్టి నిలిపిన మనస్సుతో. ధ్యానావస్థిత, ధ్యానంలో. యస్యాంతం న విదుహు సురాసురగణాః, నీ అసలు స్వరూపం సురాసురులకు తెలియదు. తస్మై దేవాయ నమః, అటువంటి దేవునకు నా నమస్కారాలు. ఆ భగవంతుణ్ణి బ్రహ్మ, వరుణుడు, ఇంద్రుడు, మరుతుడు దివ్యమైన స్తోత్రాలతో స్తుతిస్తారు. భూలోకంలో సామవేదాన్ని గానం చేస్తారు. అన్ని వేదాల ద్వారా, వేదాంగాల ద్వారా, పదక్రమ పాఠాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా స్తుతిస్తారు. గొప్ప యోగులు నీ మీద దృష్టి నిలిపిన మనస్సుతో ధ్యానంలో నిన్ను చూస్తారు. నీ అసలు స్వరూపము సురాసురులకు తెలియదు. అటువంటి దేవునకు నా నమస్కారములు.